దీనికి విచిత్రంగా అయితే కడుపు గుచ్చుకునింది. హైలైట్ చేప ఇది.
కాదు, చేప కూడా చందమామ బేట్సా?
ఇది వచ్చి చందమామ బేట్స్ అంటారు దీన్ని. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చేపలు పట్టడానికి అయితే వచ్చాము. ముందుగా అయితే గుడ్లు అయితే పగలు కొట్టుకుంటున్నాం.
ఎన్ని గుడ్లు మొత్తం? 5 గుడ్లా?
మొత్తం ఒక 5 గుడ్లు అయితే వేసేస్తా ఉన్నాం.
ఈరోజు పెద్ద స్కెచ్ చేసినాం అయితే చేపలకి.
పిండి అయితే వేసుకుంటున్నాం, సరిపడ పిండి. బాగా మిక్స్ అయితే చేయాలా. తవుడేసి అయితే బాగా గట్టిగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న మిశ్రమాన్ని అయితే గాలానికైతే బాగా పట్టించి నీళ్ళల్లో అయితే వేద్దాం. రాగానే చాలా చక్కటి చేప అయితే ఒకటి పడింది. ఈరోజైతే దాదాపుగా ఒక 50 చేపలు అయితే పట్టాలి. దాదాపుగా 6 గాలాలు అయితే ఉన్నాయి మా కాడ.
మా వాడైతే ఖుషి ఖుషి అయిపోతున్నాడు చేపలు బట్టి. ఫస్ట్ మంచి శకునం అనమాట మనకు. చేప మిస్ అయిపోయింది.
ए लालो पकड़ी रे, लालो लालो पकड़ी रे, अंदर की अंदर की अंदर की, अंजानो अंजानो, हाथ है हाथ है, अंजानो।
ఇంకోటి
इसमें शक्कर भी है, इसमें शक्कर भी है इसमें।
పగిడీరే.
रे कोंडा टिकना रे, अंडे है रे उसमें कवर में। अरे वो झड़ियाता है रे, आटा झड़ियाता है रे, आटा जरा गट मिला रे। हेलो हाँ ओके क्या है रे?
గట్టి మిలాకు.
ఎస్, రెండో చేప.
यल्ला यल्ला ताल ताल
దిగా దిగా దిగా.
చాలా చక్కటి రెండో చేపని మనం అయితే.
ओके वल्ला के मैं बोला क्या होता देखता ना उसका।
లాలు, ఈ చేప పేరు ఏ పేరు చెప్పా?
ఇది వచ్చి గండి.
రెండు రెండు మన ఖాతాలోకి.
కవర్కా కవర్కా.
दे दे
ఎస్, ఇంకో చేప.
జోరు మీద జోరు మీద.
బా పర్లేదు, ఈరోజు అయితే మంచి బోని జరిగింది.
ए इधर का समझा समझा दे दे।
లాలుగా పట్టిందిరా.
ఎస్ లాలు.
ఈరోజు చేపల కూర అయితే వండేయాలా?
మరొక చేప, చక్కటి చేప, ఖాతాలోకి నాలుగో చేప.
లాల్ సమేత్ మామూలు సమేత్. हमें अभी क्या मालूम कर है जा उसे दे लालू दे। अरे लालू ये अटक ले देखो। हाँ नहीं ले नहीं ले आगा ले खिंच घट्ट कर। अरे वाह चलो।
యా.
దీనికి విచిత్రంగా అయితే కడుపు గుచ్చుకునింది. హైలైట్ చేప ఇది.
కాదు, చేప కూడా చందమామ బేట్సా?
ఇది వచ్చి చందమామ బేట్స్ అంటారు దీన్ని.
ఏంట్రా లాలు?
చాలా చక్కటి దృశ్యం మనం ఇక్కడ చూస్తున్నట్లయితే నిమిషానికి ఒక చేప, నిమిషానికి ఒక చేప.
ఎస్, సూపర్. ఎస్, ఇంకోటి
ఇదే
लगी रे। ఎల్ల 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 ఎల్ల.
ఇంకోటి ఇంకోటి. ఈరోజు కూర ఖచ్చితంగా చేయాల్సిందే. రా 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 రా, చేపలు చేపలు, ఆ చేపలమ్మా
చేపలు అయితే రకరకాలుగా ఏం లేదు, అన్ని ఒకే సైజులో పడుతున్నాయి.
बड़ी मच्छी पड़ गई रे मुझे, बड़ी पड़ गई था एक रकम की भी हमें।
కకడి రే.
పిండి అయితే చాలా టేస్టీ టేస్టీగా అనిపిస్తూ ఉంది చేపలకైతే. గుడ్లు, తెలగపిండి, తౌడు, 3 సార్లు నీళ్ళు అయితే వేస్తూ ఉన్నాము ఈ చేపలకైతే.
బాలామృతం కూడా కలిపామన్నమాట.
కొద్దిగా బూస్ట్ కూడా.
टायरे टायरे मच्छा रे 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 लालो टायरे हमारे स्पॉट में डाल रहे करी।
అరే
బాగా పడుతుండే.
ఇంకో చేప మళ్ళీ ఖాతాలోకి యాడ్ అయింది. పెద్ద మంచి సైజే పడుతుంది.
ఇంకా టెన్షన్
లాలు లాలు ఫామ్లోకి రావాలి.
చాలా చక్కటి దృశ్యాలు కనపడుతున్నాయి ఇక్కడ. చేపలు పడతాయా లేదా అని అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి పోరు.
అరే రే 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 మిస్ అయిపోయి పెద్ద చేపే పడింది మళ్ళా. మంచి సైజే బడబడి రే. అరే బాహర్ కా గई రే.
ऊपर కాగోगे.
डालता कर रही आजा फिर मच्छा
లాలో పకడి.
कल का प्लेस
కాకపోతే
చాలా చక్కటి
నెక్స్ట్ రాకపోతే లాగేయండి అట్లా. పెద్ద గాలానికి పెద్ద చేప.
उधर उधर है रे। अरे सेना वो उधर हदन बच्चे है। क्या कर्पूరం गिरपूరం చూడాలి.
లాలు.
మావా మసాలా చాలా చక్కటి చేప. వెరీ వెరీ జహీర్ భాయ్ ఆనా ఆనా.
ఎల్లా ఎల్లా.
యల్లా యల్లా.
వల్లా హబీబీ. ఇంకో చేప.
ఇక్కడ రావాలా కెమెరామ్యాన్, ఎక్కడున్నా ఇక్కడికి రావాలి.
ఇట్లా చూపి అమ్మా.
అయ్యా 2 రోజుల్లో ఒక ఫస్ట్ చేప అయ్యా. 2 రోజుల నుంచి పెడుతున్నాం.
ఏకైక చేప.
ఎస్, వెళ్ళిపోయిందా? ఎలివేషన్ బొక్కరా. కమాన్ కమాన్, రెడీగా ఉన్నాం. చేపలు చేపలు కావాలి. పాపం లాలు ఇందాక చేపకి ఎలివేషన్ బొక్క పల్లె. షట్.
अदर भाई तेरी गाँव में कहाँ?
ఇలాగో బెల్లం తకాయిత రొట్టె సూపర్.
తాటి బెల్లం తగాయితే రొట్టె.
99.